Hi friends, welcome back to my channel. 2025 ఆంగ్ల నూతన సంవత్సరంలో మన రాశి ఫలాలు. సెకండ్ది వృషభ రాశి. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు ధనలాభము, ఉన్నత పదవులు కలుగును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగును. విమర్శలు ఉన్నప్పటికీ అధిగమించి ముందుకు సాగుతారు. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. నూతన గృహలాభము, వాస్తులాభము కలుగును. విద్యార్థులకు శుభ ఫలితాలు ఉన్నవి. స్త్రీలకు విశేషమైన ధనలాభము, వస్తులాభము కలుగును. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నప్పటికీ తొందరగా ఉపశమనం పొందుతారు. విదేశీ ప్రయాణములు కలిసి వస్తాయి. గృహమున శుభకార్యములు నిర్వహిస్తారు. నూతన పరిచయాలు లభిస్తాయి. వ్యాపారస్తులు విశేషమైన లాభాలు పొందుతారు. రాజకీయ నాయకులకు అనుకూలం. అన్ని రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చును. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఉంటాయి. వ్యవసాయాలు విశేషంగా లాభదాయకంగా ఉండును ఈ రాశి వారికి. ఇక మాసాల వారీగా ఈ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. జనవరి. ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. నూతన పనులు ప్రారంభించుటకు అనుకూల సమయం. ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఖర్చులు అధికం. కొన్ని వ్యవహారాలలో మిత్రుల సహకారం ఉంటుంది. దైవ దర్శనములు చేస్తారు. శుభకార్యాలకు ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఫిబ్రవరి. ఈ మాసం అనుకూలంగా లేదు. వృత్తి ఉద్యోగాలలో స్థానచలనం, సంతాన ఆరోగ్యపరంగా సమస్యలు. మాసం మధ్యలో ఒక శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. భాగస్వామి వ్యాపారస్తులతో సమస్యలుంటాయి. వాహన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఇతరులతో వివాదాలకు దూరంగా ఉండాలి. ఇక మార్చ్. ఈ మాసం అనుకూలంగా లేదు. శుభకార్యములు మూలక ధనవ్యయం, వ్యాపారపరంగా ధన నష్టములు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలహములు ఉంటాయి. ఇతరులతో జాగ్రత్తగా అవసరం. కోపం వలన సమస్యలు వస్తాయి. ఏప్రిల్. ఈ మాసం మిశ్రమంగా ఉన్నది. చేసే ప్రతి పని యందు కలిసి వచ్చును. విదేశీ ప్రయాణం ప్రయత్నములు ఫలించును. మాట విషయంలో తొందరపాటు, వివాద సూచనలు ఉన్నాయి. కొన్ని వ్యవహారములు స్వయంగా చూసుకొనుట మంచిది. కీళ్ళ నొప్పులు బాధిస్తాయి ఈ రాశి వారికి. మే. ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. నూతన వ్యాపారములలో విశేష లాభాలు పొందుతారు. మానసిక ఆనందము, విలువైన వస్త్రములు, ఆభరణములు కొనుగోలు చేస్తారు. స్త్రీ మూలక ధన వ్యయం, నూతన రుణాలు చేస్తారు. ఇక జూన్. ఈ మాసం అనుకూలంగా ఉన్నది ఈ రాశి వారికి. బంధువులతో విందు వినోదాలలో పాల్గొంటారు. పట్టుదలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మాసం చివరన చేపట్టిన పనులు అన్నీ కలిసి రావు.
అనారోగ్య సమస్యలు కొంత వరకు బాధిస్తాయి. ఇక జూలై ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. అయినా చేపట్టిన పనుల యందు జాప్యం తప్పదు. దూర ప్రయాణాల యందు ఆటంకములు, ఇతరులతో ఆచితూచి మాట్లాడడం మంచిది. ధన వ్యవహారములు కలిసి వచ్చును. వృత్తి వ్యాపారాలలో ప్రత్యర్థుల వలన సమస్యలు వస్తాయి ఈ రాశి వారికి. ఆగస్టు ఈ మాసం అనుకూలంగా ఉన్నది. చేపట్టిన పనియందు అధిక శ్రమ ఉన్నప్పటికీ పూర్తి చేస్తారు. నూతన వస్త్రలాభం, ఇరుగు పొరుగు వారి సహాయ సహకారములు, విందు వినోదాల్లో పాల్గొంటారు. మంచి సౌఖ్యముండును. గృహమున మార్పులు ఉంటాయి. సెప్టెంబర్ ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కుటుంబముతో ఆనందముగా గడుపుతారు. పాత మిత్రులను కలుస్తారు ఈ రాశివారు. గృహమున శుభకార్యములు నిర్వహిస్తారు. ప్రయాణములలో స్వల్ప మార్పులు వస్తాయి. బంధుమిత్రుల నుండి ఈ రాశివారు ఆహ్వానాలు ఆనందపరుస్తాయి. అక్టోబర్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది. మిత్రుల నుండి శుభవార్త వింటారు. ధన సౌఖ్యం, వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. దూర ప్రయాణములు కలిసి వస్తాయి. కొన్ని విషయాలలో ఆచితూచి వ్యవహరించాలి. కోర్టు వ్యవహారాలు అంత అనుకూలంగా ఉండవు ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో. నవంబర్ ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. అనారోగ్య సూచనలు ఉన్నాయి. దూర ప్రయాణములు వాయిదా పడతాయి. ఉద్యోగపరంగా గుర్తింపు తగ్గుతుంది. వ్యాపారస్తులకు సామాన్యంగా ఫలితాలు ఉంటాయి. పెద్దలతో ఆచితూచి మాట్లాడాలి. డిసెంబర్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది ఈ రాశి వారికి. పనులు త్వరితగతిన పూర్తి చేస్తారు. ధనము గౌరవము పెరుగును. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహమున శుభకార్యాలు చేస్తారు. నూతన వ్యక్తులతో ఈ రాశి వారికి పరిచయాలు కలిసి వస్తాయి. ఇక పరిహారానికి వస్తే ఈ రాశివారు నిత్యం లక్ష్మీ ఆరాధన చేయాలి. కనకధార స్తోత్రం పారాయణం చేయడం మంచిది. సంవత్సరం ప్రారంభంలో గురువారం రుద్రాభిషేకం, శనిగలు గురువారం దానంగా ఇవ్వాలి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.